ప్రముఖ ఇంద్రజాలికులు, మానసత్వవేత్త డాక్టర్ Syam Jadugar తన అమ్మ మీద ప్రేమను చాటుకున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీలోని తన మ్యాజిక్ హౌస్లో అమ్మకు గుర్తుగా ఆలయాన్ని నిర్మించారు. ఇక ఆలయాన్ని Annapurna Day Care Home ద్వారా లబ్ధి పొందుతున్న తల్లుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఇక అమ్మ విగ్రహం దగ్గర సహస్ర జ్యోతులతో అమ్మ అక్షర రూపంలో ప్రమిదలు పెట్టి కార్తీక మాసం సందర్భంగా మ్యాజిక్ ఫ్యామిలీ వెలిగించింది. ఇక అనంతరం తన తల్లి జీవితంపై ప్రత్యేకంగా రూపొందించిన 5 పాటలను విడుదల చేశారు. తన చిన్నప్పుడు కట్టు బట్టలతో ర్యాలీ గ్రామానికి అమ్మతో వచ్చానని, నేడు తన ఉన్నతితో పాటు తన పిల్లల ఉన్నతికి కూడా అమ్మ పెంచిన పెంపకమే కారణమని తెలిపారు.
శ్యామ్ కుమార్, మా ఫ్యామిలీ అంతా మెజిషియన్స్ ఫ్యామిలీ అంటారు. ముఖ్యంగా ఏది చేసినా ఈ సమాజానికి హితవుగా ఉండాలనే ఉద్దేశంతో మేము ప్రతి కార్యక్రమం నిర్వహిస్తాము. ఆ కోవలోనే మా అమ్మగారితో, మా భార్యతో కలిసి, మా కూతురుతో కలిసి కోవిడ్లో మేము రెండు దఫాలు కూడా విస్తృతమైన సేవలు చేశాం. ఆ సేవల్లో అమ్మ చాలా అద్భుతమైన సేవలు అందించింది. దాని తర్వాత లాస్ట్ ఇయర్ అమ్మ కాలం చేయడం జరిగింది. అమ్మ చేసిన సేవలు మేము వారసత్వంగా తీసుకుని అమ్మని భౌతికంగా మా నుంచి దూరం చేసిన భగవంతుడు శాశ్వతంగా మా మధ్యలో ఉంచుకోవాలనే చక్కటి సంకల్పంతో అమ్మ శాశ్వతంగా ఉండాలని అనుకున్నప్పుడు మా మ్యాజిక్ హౌస్లో ఆమెకి ఇష్టమైన ప్రాంతం ఒక ప్రాంతం ఉంది. తను ఎప్పుడు కూడా ప్రశాంతంగా నా వెనకనున్న ప్రాంతంలోనే ఆమె కూర్చుని ప్రశాంతంగా ఉంటూ ఆమె ఆలోచిస్తూ ఉండేది. అదే కోవలో మా మ్యాజిక్ ఫ్యామిలీ అంతా అనుకుని ఈ రోజున అమ్మకు ఒక దేవాలయాన్ని నిర్మించాం. దానికి గల ముఖ్య కారణం సేవకు సంబంధించి అమ్మ మాకు చక్కటి బుద్ధులు నేర్పింది. మంచి సమాజానికి సేవ చేయండి అనే చక్కటి విద్యాబుద్ధులు నేర్పిన అమ్మ మాకు దూరమైన మేము ఈ రోజున సుమారు చాలామంది వృద్ధులకు మేము భోజనం పెట్టడం దగ్గర నుంచి వాళ్ళకి వైద్య సేవలు చేయడం ద్వారా వాళ్ళలో మా అమ్మను మేము చూసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా శాశ్వతంగా అమ్మ చూసుకోవాలన్న ఉద్దేశంతో ఈ మ్యాజిక్ హౌస్లో అమ్మకు ఒక దేవాలయం నిర్మించి ఇదే ప్రాంతంలో మేము ప్రతిరోజు నిత్యం పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అన్నదానం, వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులకి ఉచిత అల్పాహారం, అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఉండే వృద్ధులకు, మరి ఎవరు వెనకాల చూడనటువంటి వృద్ధులకు, అనాథలకు కూడా మేము భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడంతో పాటు మా పిల్లలిద్దరూ కూడా డాక్టర్సు, బాబు కోడలు డాక్టరు, వాళ్ళు ప్రతి ఆదివారం కూడా ఉచిత వైద్య సేవలను కూడా ఈ హోంలో నిర్వహించడం జరుగుతుంది. మరి ఎన్ని చక్కటి కార్యక్రమాలు అమ్మ చూడాలనే సంకల్పంతో మరి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది.
అదేవిధంగా ఈ సమాజానికి తల్లిదండ్రులపై ఉండే ప్రేమానురాగాలు ఎలా పంచాలి, తల్లిదండ్రులపై ఎలా అభిమానాన్ని పెంచుకోవాలనే ఉద్దేశం సమాజానికి తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఆలయాన్ని కూడా నిర్మించాం.
అంటే చాలా ఇష్టం మాకు. రోజు నాకు కథలు అవి చెప్పేది. మా అమ్మ తాతయ్యని గుడి కట్టించమన్నాను అందుకు
రోజు ఏం చేస్తావు గుడిలో?
రోజు గుళ్ళోకి వెళ్ళి పూజ చేస్తాం.